Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు పదిహేనవ అధ్యాయంలోని ఆఖరి శ్లోకం ఇరవయవ శ్లోకాన్ని మీరు నేర్చుకోబోతున్నారు. ముందుగా శ్లోకం. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఎలా చదవాలో చూద్దాం. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. పూర్తి శ్లోకం మరొకసారి. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. దీని భావం ఏంటో చూద్దాం. ఓ అనగా భారత, అర్జున, నీలో పాపం లేదు, పైగా జ్ఞానాసక్తి ఉంది. అందుకే రహస్యాతి రహస్యమైన ఈ పురుషోత్తమ తత్వ శాస్త్రాన్ని నీకు ఉపదేశించాను. దీన్ని సరిగ్గా అర్థం చేసుకున్న వాడికి జ్ఞానసిద్ధి కలుగుతుంది. అందుకే అతడు తన కర్తవ్యాలన్నింటినీ నిర్వర్తించిన వాడు అవుతున్నాడు, కృతార్థుడవుతున్నాడు అని ఈ శ్లోకం ద్వారా పరమాత్మ మనకి తెలియజేశారు. ఇందులో ఆఖరివి కూడా నేర్చుకుందాము. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ పంచదశోధ్యాయః. వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు కమెంట్ సెక్షన్ లో హరే కృష్ణ అని కమెంట్ చేయండి. ఈ అధ్యాయం పూర్తిగా అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో మీకు ఈ పదిహేనవ అధ్యాయంలోని పూర్తి శ్లోకాలు అన్నిటినీ కూడా వరుసగా భావం లేకుండా అయితే చదివి పెడతానండి. అందరూ కూడా చక్కగా రివిజన్ లాగా చేసుకోండి. ఆ తర్వాత వీడియోలో మీకు పదిహేనవ అధ్యాయం యొక్క పూర్తి తాత్పర్యాన్ని కూడా పాడ్కాస్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోస్ కోసం Skillzone Sadhanaకి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. హరే కృష్ణ.